యశాగ్రంథము యాభై ఆరో అధ్యాయము ఏడో వచనం నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపజేసేదను నా బలిపీఠం మీద వారు అర్పించు దహన బలులను బలులను నాకు అంగీకారములగును నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును మాట ప్రార్థన చేసుకుందాం ప్రభునందు పిల్లరా మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో నన్ను ప్రేమించి నన్ను సేవించాలని ఇష్టపడేటువంటి అన్యజనులందరినీ కూడా నేను నా పరిశుద్ధ పర్వతానికి తీసుకొని వస్తాను వారిని నా మందిరములో ఆనందింపజేస్తాను అని గ్రంథం యాభై ఆరులో దేవుడు మాట్లాడాడు ఈ అధ్యాయంలో నపుంసకులను గురించి కూడా మాట్లాడాడు నపుంసకుల గురించి కూడా మాట్లాడాడు షండులు అంటారు వాళ్ళని ఈ షండత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు పురుషులుగా పుడతారు కానీ అన్ని స్త్రీ లక్షణాలు ఉంటాయి వారికి అది వారి తప్పు కాదు అది వారి తప్పు కాదు రకరకాల అంగవైకల్యాలు ఉంటాయి కొంతమందికి చెయ్యి వంకరు ఉంటుంది కొంతమందికి కాలు వంకరు ఉంటుంది కొంతమందికి కళ్ళు ఉండవు పుట్టినప్పుడే కొంతమందికి అట్లాగా రకరకాల అంగవైకల్యాలు ఉంటాయి ఈ షండత్వం అనేది ఒక రకమైన అంగవైకల్యం లాంటిదే ఆకారానికి ఏమో పురుషుడిగా కనపడతాడు కానీ అన్నీ కూడా స్త్రీ లక్షణాలు ఉంటాయి స్త్రీలాగా కనపడటానికి ఇష్టపడతాడు స్త్రీలాగా ఉండాలని ఆశపడతాడు స్త్రీలాగా వ్యవహరించాలని ప్రవర్తించాలని కోరుకుంటాడు మరి పురుషుడిగా పుట్టి సమాజంలో పురుషుడిగా పెరిగి మరి అంత స్త్రీ లక్షణాలని కనపరుస్తున్నప్పుడు ఆ కుటుంబానికి సదరు వ్యక్తిని బట్టి అవమానం కలుగుతుంటుంది మీ వాడేంది ఆడపిల్ల చేష్టాలు చేస్తున్నాడు అంత ఆడవాళ్ళలా ప్రవర్తిస్తున్నాడని కొంతమంది మాట్లాడేటువంటి మాటల వల్ల కుటుంబం గాయపడుతుంది ఇలాగా మగవాడిగా పుట్టి ఆడపిల్లలా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తిని కుటుంబం ద్వేషించడం మొదలు ఎందుకు అట్లా ఉంటున్నావు నువ్వు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నావు అని ద్వేషించటం మొదలుపెట్టి పెట్టి అసహించుకుంటారు నువ్వు చచ్చినోడే కాదు బతినోడి కాదు నీ వల్ల మా పరుగు బోధన దరిద్రుడా చావరాను అని మొదలు పెడతారు ఫ్యామిలీ కుటుంబంలో వానికి గౌరవం ఉండదు బయట సమాజంలోనికి పోతే సమాజంలో కూడా ప్రతి ఒక్కరు హేళనగా మాట్లాడతారు అవహేళన చేస్తారు ఆ వ్యక్తి పరిస్థితిని ఎవరు అర్థం చేసుకోలేరు చాలా గాయపడతారు ఏది ఈ షండత్వంతో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ గురించి కూడా గ్రంథం యాభై ఆరులోంచి దేవుడు మాట్లాడాడు స్పష్టంగా ఈ లైవ్లో ఉన్న వాళ్ళలో కానీ ఇక్కడ కూర్చున్న వాళ్ళలో కానీ ఎవరైనా ఆ విధమైనటువంటి శోధనలో ఉన్నట్టయితే వారితో దేవుడు మాట్లాడుతూ ఈ అధ్యాయంలో మాట్లాడాడు చంద్రుడు నేను ఎండిన చెట్టుని అని అనుకునవద్దు ఎందుకంటే దేవుడు దాన్ని ఎలా పరిగణించాడంటే అంగవైకల్యాలు అదొక అంగవైకల్యంగా పరిగణించాడు అతను ఒక వికలాంగుడుగా బలహీనుడుగా దేవుడు అర్థం చేసుకుంటాడు ఆయన కన్నతండ్రి కాబట్టి మనుషులు అర్థం చేసుకోరు ఏకతాళి చేస్తారు అయితే ఆ వ్యక్తికి కూడా నా సన్నిధిని సముచిత స్థానాన్ని ఇస్తానని దేవుడు మాట్లాడాడు అలాంటి వ్యక్తి కూడా నేను నా సన్నిధిని సముచిత స్థానాన్ని ఇస్తాను నా సన్నిధిని ఒక భాగాన్ని వాళ్ళ కేటాయిస్తానని దేవుడు మాట్లాడాడు ఇది బైబిల్ గ్రంథం యొక్క విశిష్టత దేవుని యొక్క ఆధిక్యతది దేవుని హృదయ వైశాల్యం మనుషులు తృణీకరించేటువంటి వాళ్ళని దేవుడు తృణీకరించడు వారిని చేర్చుకొని వారిని ఆదరిస్తానని ఆయన మాట్లాడాడు ఇక్కడ ఆ తర్వాత ఆయనను గౌరవించి ఆయన ఇచ్చిన కట్టడలను రెస్పెక్ట్ చేసేటువంటి వాళ్ళ విషయంలో దేవుడు మాట్లాడుతూ వారిని నా మందిరానికి తీసుకొస్తాను నా మందిరంలో వారిని ఆనందింపజేస్తాను నా మందిరము సమస్త జనులకు ఇష్రాయేలీలకే కదా అన్యజనులకు కూడా నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును అని ఇక్కడ మాట్లాడాడు ఇప్పుడు ఆయన సృష్టికర్త అంటానికి ఒక రుజువు ఏంటంటే ఆయన స్త్రీలని పురుషులనే కాదు వికలాంగులనే కాదు నపుంసకులను కూడా పట్టించుకుంటున్నాడు ఎందుకంటే అందరినీ నిర్మించిన నిర్మాణ కూడా ఆయన కాబట్టి స్త్రీలని పురుషులనే కాకుండా షండులను కూడా ఆయన గౌరవిస్తున్నాడు వాళ్ళను కూడా పట్టించుకొని ఆయన సన్నిధిలో వాళ్ళ విషయంలో కూడా తన చిత్తశుద్ధిని వ్యక్తపరిచాడు ఇది దేవుడు నేను సేవిస్తున్న దేవుడు సృష్టికర్త ఆయన అందరినీ సమప్రేమతో చూస్తాడంటానికి ఇది ఒక సాక్ష్యం దేవునికి స్తోత్రం కలిగిను గాక కొంతమంది స్త్రీలకు కూడా ఈ లక్షణాలు ఉంటాయి పుట్టడానికి స్త్రీ దా పుడతారు కానీ లక్షణాలన్నీ జంట్ లక్షణాలు ఉంటాయి అలాంటి సమస్యతో ఉన్న స్త్రీలు కూడా ఉంటారు అలాంటి సమస్యతో ఉన్న పురుషులు కూడా ఉంటారు సో అందరినీ సమకూర్చి దేవుడు నా సన్నిధిలో వారికి ఇచ్చే విలువను నేను వారికి ఇస్తానని గౌరవించాడు సరే ఈ పాయింట్ పక్కన పెడదాం ఆ విధానంలో ఎవరైనా శోధించబడుతుంటే వాళ్ళకి ఇది ఊరటగా ఉంటుంది ఆదరణగా ఉంటుంది మీకు తెలిసినంత వరకు షండులు మీకు కనబడితే దయచేసి వాళ్ళని తృణీకరించకండి హేళనగా మాట్లాడకండి వారిని చూసి ఎగతాళిగా చూడకండి చూడకండి వాళ్ళని వికలాంగులుగా గుర్తించండి బలహీనులుగా గుర్తించండి వాళ్ళ ప్రాబ్లం ఏంటో అర్థం చేసుకొని మీ చేతనైతే వారికి కోఆపరేట్ చేయండి మీ చేతులు ఏదన్నా ఉంటే మీ పిడికిలు అంత వారి చేతిలో పెట్టండి ఎందుకంటే సమాజం వాళ్ళని తృణీకరించింది కుటుంబం వాళ్ళ చావు ఇంకా వాళ్ళు ఒక ప్రపంచంలో బ్రతకడానికి ఇష్టపడతా ఉన్నారు వాళ్ళని అర్థం చేసుకొని ఆదరించడానికి ప్రయత్నం చేయండి అవమాన పరచకండి మీరు ఎట్టి కొలతలు కొలుతుడో మీకు నటి కొలతలే కొలవబడిన వచ్చిన మర్చిపోవద్దు దేవునికి స్తోత్రం గాక ఏమంటారు ఇకపోతే మందిరం ప్రస్తావన తీసుకొచ్చాడు కనుక దాని విషయం మాట్లాడదాం మందిరం ప్రార్థనా మందిరం మీరు గమనించినట్లయితే నేను లోకంలో ఉన్నప్పుడు నేను వెళ్ళేటువంటి ఆలయం దగ్గర నిర్ణీత స్థలములోనే నేను నిలబడి ఆరాధించాలి కానీ గర్భాలయంలోకి నేను వెళ్ళకూడదు నేనే కాదు ఎవ్వరు వెళ్ళకూడదు అక్కడికి వెళ్ళడానికి ఎవరికి అర్హత లేదు అక్కడికి వెళ్ళే వాళ్ళు ఎవరైతే సేవించే వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రమే వెళ్ళాలి మిగిలిన వాళ్ళు వెళ్ళకూడదు అని నేను లోకంలో నేను ఆరాధించినటువంటి ఆరాధనలో అలాంటి చట్టాన్ని చూశాను మీరు టెంట్ కింద ఉన్నారని మర్చిపోవద్దు మీ పక్కన కట్టెలు ఉన్నాయి మీరు ఏమొరపాటుగా ఉన్నారంటే గాలికాయ లేచి మీ నెత్తిని టప్పిమని మొట్టికాయలు వేస్తాయి కాబట్టి వాటిని ఒక పక్క కనిపెట్టుకుంటే జాగ్రత్త పడండి దేవునికి స్తోత్రం మాచరలో ఒకసారి వాక్యం చెబుతుంటే ఒక తల్లి నా ఎదురుగా కూర్చొని కళ్ళు మోస్తా తెరుస్తా మోస్తా తెరుస్తూ ఉంది నిద్రమతుల్లోకి వెళ్ళింది ఆమె పక్కన ఈ కట్టె ఉంది ఆమె చూసుకోవాలా పాపం వినడానికి ప్రయత్నం చేస్తుంది కానీ ఎంత కళ్ళు తిరుద్దామన్నా వల్ల కావట్లే పాపం బిడ్డ రాత్రి నిద్రగాసిందో లేదా పనికి పోయిందో ఆన్లైట్ చేసిందో తెలియదు పాపం ఆ కట్టె పక్కనే కూర్చొని నిద్రపోతా నిద్రపోతా ఉంది సరిగ్గా గాలి వచ్చింది కట్టెలు సరిగ్గా నెత్తి పట్మం తగిలింది ఇంకంతే కోటం అయినదాక నిద్రపోలా దేవునికి స్తోత్రం కలిగిన గాక కోటం అయినాక నిద్రపోతే ఒకటి కట్టెలన్నీ చూసుకుంటుంది ఏ కట్ట వచ్చే ఆడబడితే కాబట్టి మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి అదేందో అక్కడ నీళ్లు పడుతున్నాయి అద్దుగో అద్దుగో అక్కడ ఎవరు నిద్రపోతున్నట్టున్నారు జాగ్రత్త మరి నీళ్లు పడుతున్నాయి కర్రతున్నాయి కట్టెలు గొడలుస్తున్నాయి సరే జాగ్రత్తగా ఉండండి పరిచారకులు ఎవరన్నా సేవకులు అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు కాస్త కనిపెడతా ఉండండి బాబు ఓపెన్ కదా పొలాలు కదా ఎండాకాలం వస్తూ ఉంటుంది కాబట్టి కొంచెం అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు కాస్త కనిపెడతా ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి ఆ పక్కన కూర్చుంటే చాలు మీరు జస్ట్ ఆ పక్కన అటు కూర్చుంటే చాలు అది అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు కాస్త లైన్లో ఉండి మీరు వాక్యం చెప్తుంటే మీరు వాక్యంలోకి వెళ్ళిపోయారు వాక్యం వింటనే మళ్ళీ ఒక పక్క ఈ కర్రలు చూసుకుంటూ ఉండాలి రైట్ అందరు కలిసి ఒకసారి స్తోత్రం చెప్పండి దేవుడు క్లైమేట్ని తన స్వాధీనంలోకి తీసుకున్నాను గాక ఆ